హ్మ్.
ఇదేంటంటే చాప కింద నీరు లాంటి వ్యవహారం.
హ్మ్.
ఏదో డెసిషన్ తీసుకునే ముందు దాన్ని కవర్ చేయడానికి ఒక కథ నడుపుతారు.
హ్మ్.
అంటే ఎదురోడిని దొంగం చేసే ముందు, అంటే కుక్కను చంపాలనుకున్నప్పుడు పిచ్చి కుక్క అని ముద్రేసేటట్టు ఏదో కథ నడుస్తుంది.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా స్మార్ట్ మీటర్లు ఉండకూడదన్నది తెలుగుదేశం ఫార్ములా.
అవును.
కానీ అలా ఆపడం వీళ్ళ చేతుల్లో లేదు.
హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ మనం విధానపరంగా సెంట్రల్ గవర్నమెంట్కి సంతకం పెట్టొచ్చాం.
హ్మ్.
దానికి గాను స్మార్ట్ మీటర్లకి ఓకే అన్నటువంటి, అంటే కేంద్ర ప్రభుత్వం ఏమి నువ్వు ఈ ఉచిత విద్యుత్ ఇవ్వద్దని చెప్పట్లా, ఏ సంక్షేమం ఇవ్వద్దంట్లా, ఇంటింటికి తలా 100 కనెక్షన్లు ఫ్రీగా ఇస్తానని ఇచ్చుకో, మీటర్ వేసుకో, మీటర్ వేసుకుని ఎన్ని యూనిట్ల కరెంట్ వచ్చింది, ఎన్ని యూనిట్లు వాడారు, దానికి డబ్బులు కట్టే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు ఏంటంటే ఇదివరకు వ్యాపారం అంతా మన లోకల్ వ్యాపారం, ఇప్పుడు కేంద్రంతో కూడిన వ్యాపారం.
హ్మ్.
మన దగ్గర ఈజీగా అర్థమయ్యే భాష చెప్పాలంటే ఓ 1,00,000 యూనిట్ల కరెంటు వాడుతున్నాం.
హ్మ్.
ఇందులో 60,000 యూనిట్లు మనం తయారు చేస్తుంటే 40,000 యూనిట్లు ఇతర రాష్ట్రాల నుంచి కేంద్రం కొని మనకిస్తోంది.
హ్మ్.
ఆ కంపెనీలకి డబ్బులు మనమే కడతాం.
అవును.
కట్టాలి అంటే ఇదంతా కోఆర్డినేట్ చేస్తున్నది మన స్విగ్గీ టైప్లో, జొమాటో టైప్లో రెస్టారెంట్లకి కన్జ్యూమర్కి మధ్యన అనుసంధానం లాగా కేంద్రం పనిచేసి పెడుతుంది.
హ్మ్. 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 అవును. అవును. ఆ యాప్ లాగా. హ్మ్.
సరిగ్గా అలా చేస్తున్నటువంటి సందర్భంలో ఏం తేలిందంటే వాళ్ళకి డబ్బులు ఎగ్గొడుతున్నారు ప్రభుత్వాలు.
అంతే. హ్మ్.
ఎందుకు ఎగ్గొడుతున్నారు అంటే వీళ్ళు ఉచితాలు ఇస్తున్నారు, ఆ ఉచితాలకు అయ్యేటటువంటి ఉచిత విద్యుత్ డబ్బులు సబ్సిడీ అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఆ సబ్సిడీ ప్రభుత్వాలు భరించట్ల. ప్రభుత్వాలు భరించకుండా అలాగని చెప్పి అప్పుడు ఎవరు ఇవ్వాలి, మన మీద బిల్లులు వేసి బాతున్నారు.
హ్మ్. అవును.
ఇప్పుడు 3.5కే మేము కరెంటు కొన్నాం అని ఒకడంటే 4.5కి వాడు కొన్నాడు, మేము 3.5కే కొన్నాం, లేదా 4.5 లోపే కరెంటు కొంటున్నాం అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నాకు 5 రూపాయలకి నువ్వు 10 రూపాయలు తిని, 6 రూపాయలకి నువ్వు, కానీ నా దగ్గర ఎందుకు 10 వసూలు చేస్తున్నావు నువ్వు,
హ్మ్. హ్మ్.
నా దగ్గర 10 ఎందుకు వసూలు చేస్తున్నావు అంటే ప్రభుత్వం నా దగ్గర 4 రూపాయలు లాభం తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే లాభం కాదు ఇక్కడ.
అవును.
ఇందులో ప్రభుత్వం చేస్తున్న పని ఏంటి, ఆ ఉచిత విద్యుత్తును మన మీద బాదుతుంది, వాళ్ళు ఇచ్చే ఫ్రీకి మన దగ్గర నుంచి తీసుకుంటుంది.
హ్మ్. అవును.